హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా, అదేవిధంగా ఆ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో వార్తా వివరాలు ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. వంద రోజుల కార్యక్రమాలపై అవగాహన. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఆ బల్దియా ఆధ్వర్యంలో బుధవారం ఆ పదవ డివిజన్ కాకతీయ కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే, ఆ శానిటేషన్ ఇంజనీరింగ్ అధికారులు ఆ పాల్గొని నగర ప్రజలకు అవగాహన కల్పించారన్నట్టు మనం చూసుకోవచ్చు. వంద రోజుల కార్యక్రమాలపై అవగాహన అన్నట్టు ఈనాడు ఏదైతే ఆ సంసిద్ధంగా అయినట్టు మనం చూసుకోవచ్చు. ప్రజలతోని ఈనాడు మన అధికారులు డాక్టర్ ఆ కమిషనర్ మనం చూసుకోవచ్చు, ఆ ప్రజలందరితో వెళ్ళి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఉన్నట్టు. సో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం ఆ మన యొక్క చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సో శానిటైజర్ అయితేనేమి, ఎందుకంటే ఈనాడు పర్యావరణాన్ని మనం రక్షించుకుంటేనే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రజలందరూ అవగాహనతో ఉండాలి, మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోనేటటువంటి విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ఏమైనా కంప్లైంట్స్ ఇష్యూస్ ఉంటే కూడా అధికారులకి, మున్సిపల్ అధికారులకు కానీ సంప్రదిస్తే ఖచ్చితంగా వాళ్ళు మేము రియాక్ట్ అవుతాం అన్నట్టు కూడా అక్కడ శానిటేషన్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సాగుకు సన్నద్ధం, ముందే పలకరించిన వర్షాలు, ప్రారంభమైన వ్యవసాయ పనులు. ఖరీఫ్ సీజన్ కు అన్నదాతల కసరత్తు, నకిలీ విత్తనాలపై నియంత్రణ కరువు. ఇప్పటికే పల్లెల్లోకి అడుగుపెట్టిన ప్రైవేట్ వ్యాపారులు నకిలీ విత్తనాల వలన షాప్ యజమానులు అమ్మినారనుకో ప్రజలారా చెప్పులు తీసుకొని కొట్టు వాళ్ళని, చెప్పులు తీసుకొని దోమితేనే సిగ్గుశరం వస్తుంది వాళ్ళకి. ఈనాడు అధికారులు ఏం కమాయి చేస్తున్నారు, ఎందుకు అరికట్టలేకపోతున్నారు, నకిలీ విత్తనాలు ఎట్లా వస్తున్నాయి, ఒకసారి ప్రజలు అవగాహనకు రావాలి. ఈనాడు పంట వేసినాక ఆ సరైనటువంటి దిగుబడి రాక నష్టపోయారనుకో ఆ మొత్తం చెప్పులు తీసుకొని నడి బజార్ కీడ్చి గల్లవాటి గుంజుకొచ్చి చీపురు కట్టలతో కొట్టి చౌరస్తల మీద. సిగ్గు శరం ఉన్నారా ఏమన్నా? రైతన్నలు అంటే కష్టపడి ఆరు నెలలు పంట పండిస్తూ ఉంటారు, ఈ కడుపుకు కూడా అన్నం తింటావు కదరా. నకిలీ విత్తనాలు అన్నీ ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి నువ్వు ఆశపడతావు కానీ మొత్తం ముసురు ముట్టి పోతారు రా నాయన. రైతన్న ఏ విధంగా బాధపడతారు, అప్పులు తెచ్చి ఈనాడు దున్ని మందులు చల్లి ఎరువు వేసి ఈనాడు దునకాలకైతేనేమి, పనులకైతేనేమి, కలుపులు తీయనికైతేనేమి లక్షల రూపాయలు పెడతా ఉంటాడు రైతన్న. నకిలీ విత్తనాలతో మోసపోవద్దు రైతులారా మీరు. ఈనాడు ఎవరన్నా నకిలీ విత్తనాలు అంతే చెప్పులు తీసుకొని చీపురు కట్టలు తీసుకొని దోమురి, సన్నపరగలు తీసుకొని పల్ల పల్ల దోమురి ఈ పోండి. ముందస్తుగానే ఆ తొలకరి పలకరించింది. ఆ ఇప్పటికే కురిసిన వానలకు ఆ రైతులు వేసవి ఆ దుక్కుల్ని దున్ని పొలాలను సిద్ధం చేసుకుంటున్నారు. ఊరు వాడ అంతా నాగలి పట్టి పొలం బాట పడుతున్నారు. పత్తి పంట కోసం చిలకలు, వరి సాగు కోసం ఆ నారుమల్లు సిద్ధం చేస్తున్నారు. దీంతో పంట పొలాలు రైతుల కూలీలతో కలకలలాడుతున్నాయి. అవసరమైన విత్తనాలు, ఎరువుల కోసం అన్నదాతలు పట్నం బాట పట్టారు. పెద్ద ఎత్తున తరలి వస్తున్న అన్నదాతలతో ఆ పట్టణాల్లోని సీడ్స్ ఎరువులు షాపులు రద్దీగా మారాయి. అయితే నకిలీ విత్తనాలపై నియంత్రణ కరువు కావడంతో పల్లెల్లో ప్రైవేట్ వ్యాపారుల దందాలు ఆ మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా సాగుతోంది. తమ కంపెనీ విత్తనాలు వాడితే దిగుబడి అధికంగా అధికంగా రావడంతో పాటు ఉచిత బహుమతులు అందజేస్తామంటూ ప్రచారం చేస్తున్నారు. అన్నదాతలను నమ్మించి జోరుగా విక్రయాలు సాగిస్తున్నారు.
సో దయచేసి ప్రజల ఒరిజినల్ మనకి ఏదైతే స్టాంప్స్ ఉంటాయి గవర్నమెంట్వి, సో ఆ విధమైనటువంటి విత్తనాలను తీసుకొని కానీ ఈనాడు ప్రైవేట్ కంపెనీలు వచ్చి మీకు ఏదో ఆశ చూపి ఆ గిఫ్ట్ ఇస్తాము ఈ గిఫ్ట్ ఇస్తాము అంటే మీరు నష్టపోతారు. కాబట్టి దయచేసి మీరు అవగాహనతో ఉండాలి అని చెప్పేసి కోరుతున్నాను. ఇదే విధంగా రైతులను కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు అప్పులు తీసుకొచ్చి వ్యవసాయం చేస్తూ ఉంటారు. కొంతమంది కొంతమంది ఏదైతే లీజుకి తీసుకొని కూడా ఈనాడు తోటలు ఏర్పాటు చేసుకుంటారు. పంట పొలాలు అయితేనేమి, కూరగాయల విత్తనాలు అయితేనేమి సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తగా ఉండాలి, ఒరిజినల్ విత్తనాలని తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. దేవాలయాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఎండోమెంట్ మంత్రి కొండా సురేఖ వేద పాఠశాల నిర్మాణానికి భూమి పూజ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఎండోమెంట్ మినిస్టర్ గా ఉన్నటువంటి మరి కొండా సురేఖ గారు సో దేవాలయాల అభివృద్ధికి నేను కృషి చేస్తాను అన్నట్టు మరి ఇక్కడ ఆలయానికి మరి భూమి పూజ చేయడం, అదేవిధంగా వేద పాఠశాల నిర్మాణానికి కూడా భూమి పూజ కార్యక్రమాలు చేయడం జరిగిందన్నమాట. రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి ఆ జిల్లా కలెక్టర్ ఆ డాక్టర్ సత్యశారద అన్నట్టు రెవెన్యూ సదస్సులను. సో ఆ మీటింగ్ లో ఏ విధమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయి, అసలు ఎట్లా జరుగుతుంది, రెవెన్యూ విషయంలో ఎక్కడ లోతుపాట్లు జరుగుతున్నాయి, సో ప్రతి ఒక్కటి అవగాహన చెందడానికి నాడు రెవెన్యూ మీటింగ్ సదస్సును ఆ సద్వినియోగం చేసుకోవాలన్నట్టు మన జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద గారు చెప్తా ఉన్నారు అన్నమాట. చూడాలి మన వరంగల్ వాయిస్ చీఫ్ ఎడిటర్ మన అన్న వారి కుమారుడి యొక్క ఆ వివాహ వేడుకలు ఈరోజు జరగబోతున్నాయి. కాబట్టి ఆ ప్రజలందరూ ఆ అభిమానులు మరి సార్ గారి బంధుమిత్రులు భారీ ఎత్తున అక్కడికి తరలి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ నూతన వధువరులను అందరం మనం ఆశీర్వదించాలని, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి సారి ఆ గడ్డం వారి వివాహ మహోత్సవ ఆహ్వానం. సో ఈ రోజు ఆ మనం చూసుకోవచ్చు మూడు ముళ్ళ బంధంతో ఒకటవుతున్న ఆ సాహిత్ మరియు ఆ కావ్యాలకు వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. కళ్యాణ వేదిక Dream Land function hall, K U road, Peddammagadda, హన్మకొండలో మరి ఆహ్వానించేవారు ఆ తల్లిదండ్రులు ఆ శ్రీమతి అండ్ శ్రీ గడ్డం కేశవమూర్తి సంధ్యారాణి గారు, ఆ అన్నగారు మరి ఆ మేడం వాళ్ళ వారి యొక్క కొడుకు మరి కోడలు. సో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనందరం దీవించాలి. గడ్డం సాహిత్ అదే విధంగా కావ్య గారు, ఆ చెల్లి బావ శ్రీమతి అండ్ శ్రీ మామిడి ప్రదీప్, ఉషశ్రీ మేనల్లుడు ఆ శ్రీదీప్ ఆర్యన్ అన్నట్టు బాబు ముద్దుగున్నాడు మన్మడు, సార్ వాళ్ళ మన్మడు. సో ప్రజలారా ఈరోజు మరి వివాహ వేడుకలు జరగబోతున్నాయి కాబట్టి ప్రజలు విచ్చేసి నూతన వధువరులను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈ రోజు ఆ వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.